Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలను ప్రభా మాకు బోధిస్తున్నందు బట్టి నీకు స్తోత్రములు. అయ్యా తండ్రి, మరి ప్రతిదినంలాగే ఈ దినం కూడా ప్రభా నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా అయ్యా మీ సహాయాన్ని కోరుతున్నాం. నీ ఆత్మ సహాయాన్ని దయచేయండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మా ప్రభును రక్షకుని యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం 24వ అధ్యాయం 1-2 వచనములు. దుర్జనులను చూచి మత్సరపడకుము, వారి సహవాసము కోరకుము. వారి హృదయము బలత్కారము చేయ యోచించును, వారి పెదవులు కీడును గూర్చి మాట్లాడును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, దుర్జనులు చూచి మచ్చరపడకుము, వారి సహవాసము కోరకుము. సామెతల గ్రంథం 24వ అధ్యాయంలోని మొదటి రెండు వచనాలు దుర్జనులతో సహాయం చేయవద్దని మరియు వారిని అసూయపడవద్దని స్పష్టంగా బోధిస్తున్నాయి. ఈ వాక్యంలో రెండు భాగాలు ఉన్నాయి. మొదటిది దుర్జనులు చూసి అసూయపడవద్దు, రెండవది దుర్జనుల సహవాసాన్ని కోరవద్దు. మొదటి భాగంలోని మత్సర పడకుము అంటే అసూయ పడవద్దు లేదా వారి శ్రేయస్సు చూసి ఈర్ష్య పడవద్దు అని అర్థం. దుర్జనులు అప్పుడప్పుడు తాత్కాలికంగా సుఖంగా ఉన్నట్లు, అభివృద్ధి చెందుతున్నట్లు కనిపించవచ్చు. అయితే వారి అంతిమ గతి నాశనమే అని బైబిల్ స్పష్టం చేస్తుంది. కీర్తన గ్రంథం 73వ అధ్యాయంలో కీర్తనాకారుడు మొదట దుష్టుల సంపదను చూసి అసూయపడినట్లు చెబుతాడు. కానీ తరువాత వారి అంతిమ నాశనాన్ని చూసినప్పుడు దేవుని న్యాయాన్ని అర్థం చేసుకున్నట్లు వివరిస్తాడు. కొత్త నిబంధన కూడా ఇదే విషయాన్ని నొక్కు చెబుతుంది. మత్తయి సువార్త 6వ అధ్యాయం 19 నుండి 21 వచనాలలో యేసు ప్రభు భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నం వేసి దొంగిలేదరు, పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడని బోధిస్తున్నాడు. దుష్టులు తాత్కాలికంగా పొందే సంపదలు, కీర్తి శాశ్వతం కావని దీని అర్థం. అలాగే రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 19వ వచనం, పగ తీర్చుకొనుట నాకు తగినది, నేనే ప్రతిఫలం ఇస్తానని ప్రభు చెప్పుచున్నాడు. గనుక ప్రియులారా, మీరే పగ తీర్చుకొనక ఉగ్రతకు చోటీయుడు అని చెబుతుంది. దుష్టుల పట్ల అసూయ లేదా పగ ఉండకూడదు, దేవుడు న్యాయం చేస్తాడు. ఇక ఈ వచనంలోని రెండో భాగం దుర్జనుల సహవాసం కోరకము అని స్పష్టం చెప్తా ఉంది. దుర్జనులతో స్నేహం చేయడం లేదా వారితో సమయం గడపడం వల్ల వారి చెడు ప్రభావానికి లోనయ్యే అవకాశం ఉంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 33వ వచనం అందరికి బాగా తెలిసినదే, మోసపోకుడి, దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపును అని స్పష్టంగా చెబుతుంది. మనం ఎవరితో సహవాసం చేస్తామో వారి ద్వారా మనం ప్రభావితం అవుతాం. దుష్టులతో స్నేహం చేస్తే వారి చెడు అలవాట్లు, ఆలోచనలు మనపై ప్రభావం చూపుతాయి.
కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 6వ అధ్యాయం 14 వచనం, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి పొందిక, వెలుగునకు చీకటితో ఏమి సహవాసము అని హెచ్చరిస్తుంది. క్రైస్తవులు నీతిమంతులుగా జీవించాలని, చీకటిలో ఉన్న వారి నుండి వేరుగా ఉండాలని దీని అర్థం. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం, లోక స్నేహం దేవునితో వైరమని మీరెరగరా? కాబట్టి లోకముతో స్నేహం చేయగోరువాడు దేవునికి శత్రువగును బోధిస్తుంది. దుర్జనులు లోక సంబంధమైన విషయాలపై దృష్టి పెడతారు కాబట్టి వారిలో స్నేహం చేయడం దేవునికి విరుద్ధము కావచ్చు. కాబట్టి వారితో దూరంగా ఉండటం ఎంతో ఉత్తమమైన పని. ఇప్పుడు రెండవ వచనాన్ని చదువుకుందాం. వారి హృదయము బలాత్కారం చేయ యోచించును, వారి పెదవులు కీడును గూర్చి మాట్లాడును. ఈ వచనం దుర్జనుల అంతర్గత స్వభావం మరియు బాహ్య ప్రవర్తనను వివరిస్తుంది. వారి హృదయాలు హింసను, చెడును పన్నాగం పన్నుతాయి మరియు వారి మాటలు కూడా కీడును సూచిస్తాయి. కొత్త నిబంధన మానవుని పాపపు స్వభావం గురించి చాలా స్పష్టంగా వివరిస్తున్నది ఏంటంటే, మార్కు సువార్త 7వ అధ్యాయం 20 నుంచి 23 వచనాల్లో యేసు ప్రభు చెప్పిన మాట, మనిషిలో నుండి బయలుదేరినదే మనిషిని అపవిత్రపరుస్తుంది. ఎందుకంటే లోపలుండి అనగా మనుషుల హృదయం నుండి దురాలోచనలు, వ్యభిచారములు, దొంగతనములు, నరహత్యలు, లోభములు, దుష్టత్వములు, కపటము, కాముకత్వము, దుష్టచూపు, దేవదూషణ, అహంకారము, అవివేకం బయలుదేరినని చాలా స్పష్టంగా యేసు ప్రభు బోధిస్తుంటాడు ఆ వాక్యంలో. కాబట్టి దుర్జనుల హృదయాలు చెడుతో నిండి ఉంటాయని దీని అర్థం. కాబట్టి చెడు హృదయంతో నిండి ఉంటాయి కాబట్టి వారి ఆలోచనలు కూడా ఆ రీతిగానే ఉంటూ ఉన్నాయి. కాబట్టి రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13, 14 వచనం పాపం వల్ల మానవుని నోరు ఎలా ఉంటో వివరిస్తుంది. వారి గొంతుకంట తెరిచిన సమాధి, వారు తమ నాలుకలతో మోసం చేతురు, వారి పెదవుల కింద సర్పవిషమున్నది, వారి నోరు శాపంతోనూ చేదుతో నిండి ఉన్నదని అంటాడు. ఇది సామెతలు 24వ అధ్యాయం 2వ వచనంలోని వారి పెదవులు కీడు గురించి మాట్లాడిన దానికి చక్కగా సరిపోయేటటువంటి కొత్త నిబంధన వచనం అది. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13, 14 వచనం మీరు కూడా బైబిల్ తీసి చదవండి ఒకసారి. కాబట్టి సామెతల గ్రంథం 24వ అధ్యాయం మొదటి 2 వచనాలు క్రైస్తవులకు ముఖ్యమైన మార్గాన్ని చూపుతుంది. మన దుర్జనుల తాత్కాలిక శ్రేయస్సును చూసి అసూయపడకూడదు, ఎందుకంటే వారి అంతిమగతి వేరుగా ఉంటుంది. అలాగే వారి సహవాసాన్ని కోరుకోకూడదు, ఎందుకంటే వారి చెడు ఆలోచనలు మరియు మాటలు మన సులభంగా ప్రభావితం చేయగలం. క్రైస్తవులుగా మన నీతిని, పరిశుద్ధతను కోరుకోవాలి మరియు దేవునికి వాక్యాన్ని కట్టుబడి జీవించాలి. మన సహవాసం దేవునికి మహిమను తీసుకురావాలి మరియు మనల్ని ఆధ్యాత్మికంగా బలోపేతం చేయాలి. ఆ రీతిగా ఉండాలి. కాబట్టి దుర్జనులు మరి చెడ్డవారి సహవాసాన్ని కోరుకుంటావా? అయితే నీ ప్రమాదాన్ని నువ్వు కొని తెచ్చుకున్నట్టే.
వాళ్ళు చూసి వ్యసనపడద్దు. ఎందుకంటే ఈ లోకంలో మరి ఆనాడు ఆసాపు పరిస్థితి కూడా అలాగే వచ్చింది. చెడువారిని చూసినప్పుడు అరే నేను ఇన్ని ప్రార్థనలు చేస్తాను, ఇంత నీతిగా బతుకుతున్నాను, కానీ నాకంటే వారే బాగున్నారే అనేట ఆలోచన కలిగి ఆఖరికి దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థన కూడా చేయలేని పరిస్థితి. ఎంతసేపు ఆలోచనలో ఉంటున్నాయి. అంటే అపవాది ఏం చేస్తున్నాడు అని అంటే మనల్ని కూడా ఆ దుష్ట ఆలోచనలను తీసుకొని వచ్చి మనల్ని ప్రార్థన చేయనీయకుండా చేస్తాడు. నువ్వు ప్రార్థన చేయకపోతే ఆత్మీయ జీవితం మరి పాడైపోతుంది. అదే వాడు కోరుకునేది. కాబట్టి మనం ఒక దేవుని బిడ్డలుగా లోకం వైపు, లోకపు ఆశల వైపు ఎందుకు చూడాలి? ఆసాపు కూడా తన చూపు ఎందుకు అటువైపు వెళ్ళింది? వెళ్లకుండా ఆపుకోవాలి కదా. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. లేదంటే అపవాది గర్జించిన సింహం వలె ఎవరిని మింగుదామా, ఎవడు దొరుకుతాడా అని ఎదురు చూస్తూ ఉంటాడు. వల సిద్ధంగా చేసుకో అంటాడు. ఆ వలలో పడ్డారా వారిని తన వైపు లాక్కొని నాశనం చేస్తాడు. కాబట్టి నేనంటాను, దుర్జనుల వైపు నువ్వు చూడొద్దు. అసలు నీ మనసులోనే చెడు తలంపులతో నిండి ఉంటే నువ్వు అటువైపు చూస్తావు. అటువైపు చూడకుండా ఉంటున్నావంటే నీ ఆత్మీయ జీవితం సరిగ్గా కట్టుకుంటున్నట్టే అర్థం. కాబట్టి జాగ్రత్త. అనవసరమైన ఆలోచనలకు వెళ్ళిపోవడం, ఇతరులను చూసి, లోకంలో ఉన్న వారిని చూసి అరే నాకెందుకు, అరే వాళ్ళు బాగున్నారు కదా, అది నిజం కాదు, అది కానే కాదు. మనం చూడాల్సింది క్రీస్తును చూడాలి, క్రీస్తును పోలి నడవాలి, క్రీస్తు చూపిన మార్గంలో నడవాలి. మనల్ని కూడా చూసి ఇతరులు మారేలా ఉండాలి. కానీ ఇతరులను చూసి మన ఆలోచనలు మార్చుకోవడం అంటే మరి లోకం వైపు తిప్పుకోవడం ఎంత దారుణమైన పరిస్థితి. ఇలాంటి ఈరోజు క్రైస్తవులు అనేక మంది ఇలాగే అయిపోతున్నారు. బయట పోకడలు, ఎక్కడ వాక్యాలు చెప్పే చోటైనా సరే, మందిరాలలో అయినా సరే లోకాన్ని తీసుకొచ్చి మందిరంలో పెట్టారు. ఎందుకంటే ఇదిగో ఇలా చేస్తేనే మనుషులను ఆకర్షించవచ్చు, లేకపోతే చేస్తుంటున్నారు. ఎంత దౌర్భాగ్యమైన పని! మానవుల సొంత ప్రయత్నాలతో మనుషులను ఆకర్షించవచ్చా? దేవుని వాక్యం ఏం చెప్తుంది? తండ్రి ఆకర్షించితేనే కానీ కుమారుని యొద్దకు ఎవరు రారు అంటుంటే, మరి సొంత ప్రయత్నంలో ఏదో చేసి ఆకర్షిద్దామంటే అది సాతాను బోధ, సాతానుకు సంబంధించింది. కాబట్టి అమ్మాయిలో పడవద్దు. ఇకనైనా కళ్ళు తెరవండి. ఇకనైనా సరే చెడు సహవాసాలకు దూరంగా ఉండండి. కాబట్టి దుష్టులను లోకం వైపు చూడకండి, దేవుని వైపు చూడండి. విశ్వాసులతో జోడు కట్టండి. ఆత్మీయ జీవితాన్ని బలంగా కట్టుకుంటూ ముందుకు సాగుదాం. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకునైనా మమ్మల్ని కాచి కాపాడిన దేవా నీకు స్తోత్రములు. మరి సామెతల గ్రంథం 24వ అధ్యాయం మొదటి 2 వచనాల ద్వారా మీరు మాకిచ్చిన జ్ఞానోపదేశాలకై మీకేమిచ్చి రుణం తీర్చుకోగలం ప్రభా.
నిజంగా తండ్రినైనా దుర్జనులు చూసి మత్సరపడకూడదని, వారి సహవాసాన్ని కోరుకోకూడదని మీరు మాకు చాలా స్పష్టంగా తెలియజేశారు. వారి హృదయాలు బలాత్కారం చేయి యోచించునని, వారి పెదవులు కీడు గురించి మాట్లాడని మీరు హెచ్చరిక చేసినందు బట్టి స్తోత్రములు ప్రభా. ఈ లోకంలో చెడు ప్రభావాలు విస్తృతంగా ఉన్నాయని మేము కూడా గ్రహిస్తున్నాం ప్రభా. తండ్రి, మా కనులు తెరిచినందు బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. ఈ వచనాలు మా హృదయాలో నాటబడినట్లు సహాయం చేయండి. దుర్జనులు తాత్కాలికంగా పొందే సంపదలు, హోదాలు, కీర్తిని చూసి మేమెన్నడూ అసూయపడకుండా మమ్మల్ని కాపాడండి. వారి అంతిమగతి నాశనమేనని నీ న్యాయం నిశ్చయంగా నెరవేరుతుంది గుర్తించుకునేలా సహాయం చేయండి ప్రభా. మా దృష్టి ఈ లోక సంబంధమైన వాటిపై కాకుండా నిత్యమైన రాజ్యంపై ఉండేలా చూడండి. దుర్జనుల సహవాసం నుండి మమ్మల్ని పూర్తిగా వేరు చేయమడుగుచున్నాం తండ్రి. దుష్ట సాంగత్యం మంచి నడవడం చేర్పునని మీ వాక్యం చెప్తుంది కాబట్టి వారి చెడు ఆలోచనలు, అలవాట్లు, మాటలు మమ్మల్ని ప్రభావితం చేయకుండా, మమ్మల్ని పాపంలోకి లాగకుండా రక్షించమని అడుగుకుంటున్నాం. అవిశ్వాసులతో జోడుగా ఉండకుండా వెలుగులో నడిచేలా మాకు సహాయం చేయండి ప్రభా. మా హృదయాల దుష్ట ఆలోచనలకు బదులుగా నీ మంచి ఆలోచనలతో నింపబడినట్లు సహాయం చేయమడుగుచున్నాం. మా పెదవులు కీడుని గురించి మాట్లాడకుండా కేవలం నీ మహిమ కొరకు, ఇతరుల మేలు కొరకు మాత్రం మాట్లాడేలా దీవించమడుగుచున్నాం తండ్రి. మా ద్వారా నీతి సత్యం మాత్రమే వెలువడినట్లు చూడండి ప్రభా. ఎవరితో స్నేహం చేయాలో, ఎవరితో సహవాసం చేయాలో నిర్ణయించుకునేటప్పుడు మాకు వివేకాన్ని ప్రసాదించమడుగుచున్నాం. నీ చిత్తాన్ని బట్టి నడుచుకునేలా, నీకు ప్రీతికరమైన సహవాసాన్ని మాత్రం ఎంచుకునేలా మాకునైనా మార్గం చూపించమని అడుగుచున్నాం ప్రభా. మా జీవితాలన్నీ కూడా నీకు మహిమకరంగా ఉండేలా, పరిశుద్ధతలో మరి నీతిలో మేము అభివృద్ధి చెందేలా మమ్మల్ని దీవించమని అడుగుచున్నాం తండ్రి. దుర్జనుల ప్రభావం నుండి మమ్మల్ని కాపాడండి. నీ చిత్తాన్ని నెరవేర్చడానికి మమ్మల్ని బలపరిచి తండ్రినైనా కృప చూపించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.